Magnetic therapy benefits for detox failure. Reduction in toxin load. రక్త ప్రసరణ పెరగటం వల్ల టాక్సిన్లు వేగంగా కిడ్నీస్లో ఫిల్టర్ అవుతాయి. దీనివల్ల రక్తంలోని వ్యర్థాల స్థాయి తగ్గుతుంది. Reduction in swelling, edema. Kidney సరిగా పనిచేయకపోతే నీరు శరీరంలో ఆగిపోతుంది. మ్యాగ్నెటిక్ థెరపీ రక్తనాళాలతో పాటు లింఫాటిక్ సిస్టమ్ను కూడా సక్రియం చేస్తుంది. దీనివల్ల స్వెల్లింగ్ తగ్గుతుంది. Hormonal balance. కిడ్నీని కాపాడేది adrenal glands. Magnetic therapy cortisol, stress hormones తగ్గిస్తుంది. తక్కువ స్ట్రెస్ అంటే kidneys పై తక్కువ burden. Symptom improvements. Improved urination cycle. Detoxification మెరుగుపడినప్పుడు మూత్రపిండాల పనితీరు కూడా సహజ స్థితికి వస్తుంది. Blood pressure stabilisation. కిడ్నీలు బీపీని నియంత్రిస్తాయి. మ్యాగ్నెటిక్ థెరపీ వల్ల కిడ్నీలకు రక్త ప్రవాహం పెరగటం, బీపీ కూడా స్టేబుల్ అవుతుంది. Long term healing. Kidney cell regeneration. Kidney nephron cells పూర్తిగా రీజనరేట్ కావు, కానీ మ్యాగ్నెటిక్ థెరపీ వల్ల ఎగ్జిస్టింగ్ సెల్స్ బలంగా పనిచేసేలా సపోర్ట్ లభిస్తుంది. ఓవరాల్ డిటాక్స్ పాత్ సమరీ. ఇది మొత్తం ఒక లైన్లో చెప్పాలంటే, మ్యాగ్నెటిక్ థెరపీ రక్తనాళాలు విస్తరించి, రక్త ప్రసరణ పెరిగి, కిడ్నీలకు ఆక్సిజన్ పెరిగి, ఫిల్టరేషన్ మెరుగుపడి టాక్సిన్లు తగ్గుతాయి. ఫైనల్ నోట్: ఇది చికిత్స కాదు, కానీ కిడ్నీ ఫంక్షన్ను సహజ రీతిలో సపోర్ట్ చేసే టెక్నాలజీ.